ఆ రెసిపీస్ పెట్టయ్యా. అది మీరు recipe 1, recipe 2, recipe అవి దీంట్లో మీరు తెలియకుండా వీళ్ళకి ఫార్వర్డ్ చేసినట్టున్నారు, వీళ్ళు ప్రింట్అవుట్ చేసి రెడీ చేశారు వాటిని. ఏ ఏ పాత్రలో మనం వండుకోవాలి అని అడిగారు నిన్న. పాత్రలు మట్టి పాత్రలు. మట్టి అనేది నేచర్లోంచి వచ్చింది. మట్టిలోనే మనకి ఫాస్ఫరస్, కాల్షియము, పొటాషియం ఇవన్నీ న్యాచురల్ మినరల్స్ ఉంటాయి మట్టిలో. మట్టిలోనే మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్తో చేసిన పాత్ర కాబట్టి మనం వండినప్పుడు మన ఫుడ్ అబ్జర్వ్ చేసుకుంటుంది ఆ పాత్ర. వండేటప్పుడే దానికి పోరస్ ఉంటుంది. ఓకే, అంటే పోరస్ మెటీరియల్ అనమాట. మట్టి అనేది ఎయిర్ సర్క్యులేట్ అయ్యేటట్టు ఉంటుంది. అందుకని చల్లబడుతుంది, మనకి అవుతుంది, ఎయిర్ సర్క్యులేషన్ అవుతూ ఉంటుంది. ఆ ఒక చిన్న మైన్యూట్ రంధ్రాలు ఉంటాయి కాబట్టి ఆ రంధ్రాల ద్వారా కోర్లో ఉన్న కొంచెం నీటిని అబ్జర్వ్ చేసుకుంటుంది కుండ. అది మళ్ళీ కొంచెం.